Andhra Pradesh రాష్ట్ర యువజన విభాగ జాయింట్ సెక్రటరీ విజయరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కొల్లల మామిడాడ రాష్ట్ర యువజన విభాగ జాయింట్ సెక్రటరీ నల్లమిల్లి విజయరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అనపర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పాల్గొని యువజన విభాగం అంటే మన పార్టీకి వెన్నుముక్కగా ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలని, పార్టీ కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేయాలని, రాబోయే ఎన్నికలలో మన పార్టీని గెలిపించుకోవాలని యువకులని ఉద్దేశించి మాట్లాడారు. ఇటువంటి కార్యక్రమాలకు వచ్చే వారిని మన కార్యకర్తల మీద ఏదో ఒక కేసు పెట్టాలని భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. అయినా సరే ఇవేవి పట్టించుకోకుండా ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున వచ్చిన యువకుల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పెదపూడి మండలం యువజన విభాగం నాయకులు కార్యకర్తల మీద ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పెట్టే కేసులకు మేము భయపడం అని మరొకసారి నిరూపించారు. రామకృష్ణారెడ్డి, నీకు ప్రజలు అధికారం ఇచ్చింది సంక్షేమ పథకాల కోసం, అంతేగాని వైఎస్ఆర్ పార్టీ నాయకుల కార్యకర్తల మీద కక్ష తీర్చుకోవడం కాదని మరొకసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండలం వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువజన విభాగ యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గారు నాతో పదే పదే యూత్లో పెదపూడిలో మీరు స్పీడ్గా ఉండాలని మరి రమణ గారి ద్వారా నాకు పదే ప్రతి విషయం కూడా చెప్పిస్తూ మరి ఈ మన ముందుకు రావడానికి గల కారణం కృష్ణారెడ్డి గారు ఒక బ్యాక్ అండ్ సపోర్ట్తో అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇక మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం చేసే పనిని 2019 నుంచి 2023 వరకు, 4 వరకు కాదు 3 వరకు ఏవైతే కార్యక్రమాలు చేసామో అవి ప్రజల దృష్టికి పూర్తిగా తీసుకెళ్లని పరిస్థితి ఉంది. మరి ఒక రకంగా మన ఓటమికి అదే కారణం అని నేను భావిస్తా ఉన్నా. ఎందుకనంటే 2023 వరకు గొల్లల మామిడి గ్రామంలో ఏ రకంగా కనీసం పెదపూడి మండలంలో గొల్లల మామిడి అనేది ఒక పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో ఎటువంటి పనులు చేసాం, ఏం అభివృద్ధి చేసామని ఈ గ్రామం కోసం మనం మాట్లాడుకుంటే మరి 2023లోనే 4 సంవత్సరాల సంక్షేమ ఫలాలని చెప్పి మా గ్రామంలో ఆ రోజున ప్రెసిడెంట్గా పనిచేసిన వాళ్ళు, అదేవిధంగా ఎంపీపీగా ఉన్నవాళ్ళు, ఎంపీటీసీగా ఉన్నవాళ్ళు 4 సంవత్సరాల సంక్షేమ ఫలాలని చెప్పి ఒక మెమోని మరి ప్రజలకు ఇవ్వడం జరిగింది. కానీ దీని గురించి గళం ఎత్తిన విధంగా మాట్లాడితే గ్రామంలో 4 సచివాలయాలు మరి డెవలప్మెంట్ చేయడం జరిగింది. 4 సచివాలయాల్లో ఒక్కొక్క సచివాలయానికి 25 లక్షలు, నెంబర్ 2కి 25 లక్షలు, అలాగే నెంబర్ 3కి 40 లక్షలు, నెంబర్ 4కి 40 లక్షలతో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలాగే రైతు భరోసా కేంద్రాలు కానీ, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లు కానీ, మరి జగన్ లేఅవుట్ల గురించి మనం మాట్లాడుకుంటే పేదలకు మరి సొంత ఇంటి కల నిజం అవడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా వారి మీద ఎంత ప్రేమ ఉంటే నిజంగా ఈ ఇళ్ల స్థలాలు చూసుకుంటే ఒక గ్రామంలోనే 1320 మందికి పైగా ఐదు ప్లేసుల్లో భూసేకరణ చేసి మరి ప్రజలకు ఇచ్చినటువంటి, పేదలకు ఇచ్చినటువంటి పరిస్థితి మరి ఆ రోజున ఉంది. అలాగే నాడు నేడు పథకంతో స్కూల్స్ ను మరి ఇంగ్లీష్ మీడియం ను స్థాపించి ఆ పిల్లలకు నిజంగా అక్కడే భోజన ఏర్పాట్లు కూడా చేసి, అంటే ఏ రకమైన విద్య ప్రజలకు పిల్లలకు ఇవ్వాలనుకున్నారో మరి వారు విద్య పరంగా వారి భవిష్యత్తు ముందుకు వెళ్తేనే వారి కుటుంబ జీవితాలు బాగుపడతాయని చెప్పి నిజంగా జగనన్న దూరదృష్టితో ఆలోచించి మరి డాక్టర్ గారి ద్వారా మన నియోజకవర్గానికి, అదేవిధంగా మన 11 మండలానికి రకరకాల పథకాలను తీసుకొచ్చి మరి ముందుకెళ్ళిన వాతావరణం ఆ రోజు ఉంది. మరి ఈ రోజు ఏంటంటే పావలా పనిచేస్తే 10 రూపాయలు పబ్లిసిటీ కనిపిస్తుంది తప్ప నిజంగా 10 మాటలేమో కోటలు దాటుతున్నాయి, మాటలేమో కోటలు దాటుతున్నాయి, పనులు చూస్తేనేమో పెరట్లో పడుకుంటున్నాయి అనమాట. ఆ పరిస్థితి రోజు కనిపిస్తా ఉంది. అంటే దీన్ని ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం అలా ఈ పని 10 రూపాయలు పనిచేసి పావల వంతు కూడా పబ్లిసిటీ చేసుకోవట్లేదని చెప్పి నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు మీ అందరికీ చెప్తాను, యువజన
ఈ 3 సంవత్సరాల ముందే ఇంతలాగా మనం యువతల ఆదరణ, మొత్తం ప్రజల ఆదరణ చాలా బాగుంది. ఇంకా ముందు ముందు ఇంకా కూడా బోలెడు మంది వచ్చేవాళ్ళు, బాగా బాగా పార్టీ అభివృద్ధి చెందుతుంది. కానీ వాళ్ళందరూ వచ్చేలోపే మనందరూ కూడా బాగా శ్రమపడి బాగా ముందు పార్టీ తీసుకెళ్ళి రేపు పొద్దున్న మళ్ళీ అధికారంలో తీసుకొస్తారని నేను కోరుకున్నాను.
కూటమి ప్రభుత్వ నాయకులు కూడా ఆశించలేదు. కారణం, వాళ్ళు రకరకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా ఏ రకంగా వేధించడం, హింసించడం, తప్పుడు కేసులు పెట్టడం అన్నది చూస్తున్నాం. ఈ కేసులకు భయపడిపోయి, ఈ దాడులకి వేధింపులకి భయపడిపోయి ఏ ఒక్కడు రాడు అని వాళ్ళు భావించుంటారు. అంతేకాదు, చాలా మంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసే వాళ్ళందరికీ కూడా ఫోన్లు కూడా చేశారట వాళ్ళు కార్యక్రమానికి వెళ్ళొద్దని. అంతేకాకుండా సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, యువజన కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగంలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళను కూడా మీరు యాక్టివ్గా ఉండొద్దని కూడా కొంతమంది చేత ఫోన్ చేయించడం, అదేవిధంగా బెదిరించడం కూడా జరిగిందట. కానీ ఈ రోజున అవేవీ పనిచేయడం లేదు. చివరికి కరెంట్ కట్ చేస్తే మొత్తం మీటింగ్ రసాభాస్ అయిపోతే ఎవరి వాళ్ళు వెళ్ళిపోతారని భావించే పండగ పూట కూడా ఈ రోజున ఎప్పుడూ లేని విధంగా కరెంట్ కట్ కూడా చేశారు. అయినా కూడా ఇక్కడ ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకులు. మీ అదిరింపులకి బెదిరింపులకి కూడా ఎవడు భయపడేవాడు లేదు, అదేవిధంగా పారిపోయేవాడు లేడని మాత్రం నిరూపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కార్యకర్తలకి, నాయకులకి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఏదైనా సరే యువజన విభాగం పటిష్టంగా ఉంటే రేపొద్దున పోలింగ్లోనేటి, పార్టీ కార్యక్రమాల్లోనేటి ప్రతిదీ కూడా యాక్టివ్గా ఉంటుంది. గ్రామాల్లో వృద్ధుల్ని, వికలాంగుల్ని తీసుకొచ్చి పోలింగ్కి యాక్టివ్గా పనిచేసే వాళ్ళు యువజన విభాగం కార్యకర్తలే. మరి అటువంటి కార్యకర్తలే ఈ రోజున ఇంత స్పీడ్గా ఎప్పుడైతే ఉన్నారో రానున్న రోజుల్లో ఏ విధంగా జరుగుతుందో అన్నది మనం ఊహించుకోవచ్చు. కూడా తెలుసు, అవన్నీ కూడా మాకు ఒక లెక్క కాదని నిరూపించారు ఈ రోజున మన కార్యకర్తలు, నాయకులు. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. మనం గడప గడపకి ప్రతి ఇంటికి వాడు తెలుగుదేశమా, జనసేన, బీజేపీయా, ఇంకో కాంగ్రెసా, ఇంకో పార్టీయా, ఇంకో కులమా, ఇంకో మతమా అని ఆలోచించకుండా ఎస్ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఈ సంక్షేమ పథకాలు ఇచ్చామని ప్రతి ఇంటికి ధైర్యంగా మనం తిరిగాం. వాళ్ళ ఓట్లు వేయనివ్వండి, వెయ్యకపోనివ్వండి, అది అనవసరం. మనం ప్రతి ఇంటికి, మన శత్రువు ఇంటికి కూడా వెళ్ళాం. వీళ్ళేమో సంవత్సరం పూర్తయిన తర్వాత మన ఇంటికి మన ప్రభుత్వం ఏదో కార్యక్రమం చేపట్టారు. చూశారు కదా, మనం వెళ్తే రోజంతైనా కూడా చిన్న గ్రామాలు పూర్తయ్యాయి కాదు, వాళ్ళ గంటకే పెద్ద గ్రామాలు, మామిడాళ్ళ గ్రామాలు కూడా గంట గంటన్నరలో చాపు చుట్టేశారు. అంటే ప్రతి ఇంటికి వెళ్ళి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రకంగా మీకు సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పుకునే దమ్ము ధైర్యం వాళ్ళకి లేకే తూతూ అనిపించేసి గంట గంటన్నరలో ప్రతి గ్రామం నుంచి కూడా నాయకులు పోయి ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తలు పాంప్లెట్లు పంచుకుంటా పోయారు. అది మనందరికీ కూడా తెలుసు. అంటే సంవత్సరానికే వాళ్ళ సినిమా అయిపోయింది. ఆల్రెడీ ప్రజల్లో ఎంతవరకు బ్యాట్ రావాలో అంతవరకు కూడా బ్యాట్ వచ్చింది. ఇంకా 4 సంవత్సరాలంటే ఇప్పటికే సంవత్సరం అయింది. ఆఖరు 6 నెలలు కూడా ఏ అధికారి కూడా ప్రభుత్వం కానీ ఎమ్మెల్యేల మాటలు కానీ ఎవరో కూడా వినరు, లెక్క చేయరు. అప్పుడు ఏ పార్టీ ట్రెండ్ ఉంటే అటే వాళ్ళు కూడా సరెండర్ అయిపోతారు. అంటే ఇక వాళ్ళకి మిగిలింది మూడే 3 సంవత్సరాలు. సంవత్సరంన్నర సినిమా నడలేదు, ఇంకా 3 సంవత్సరాలు ఇంకేం నడుతుంది చూడండి. ఏ సినిమా అన్నా కూడా ఫ్లాప్ అయిందంటే వారం రోజులు తీసేస్తారు. 100 రోజుల ఫంక్షన్ అవుద్దా? ఇది అంతే, సంవత్సరంలోనే వీళ్ళ సినిమా అయిపోయింది.
24లో మాయ మాటలు మాయ మోసపోయాం మనంతా. మళ్ళీ అదే మాయని కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళంతా. ఆ మాయని పటాపంచలు చేయాలంటే ముఖ్యంగా యువత, మీ అందరికీ నిరుద్యోగ వృత్తి ఇందులో ఎంతమందికి వస్తుందో చేసేంత బాబు. పిల్లలు చాలా 40 సంవత్సరాల్లో పిల్లలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. నిరుద్యోగ వృత్తి ఒకరికి వస్తుందా? ఏ?
ఈ రోజున అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ విభాగం ఆధ్వర్యంలో గొల్లల మామిడాడ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేయడం అయింది. మండలానికి సంబంధించి మరి youth YSR Congress party youth విభాగంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. వివిధ గ్రామాలకు సంబంధించిన పెద్దలు కూడా రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఒకటే మనం అనుకోవచ్చు, అసంఖ్యాక మరి అశేషంగా మరి ఇక్కడికి ఈ కార్యక్రమానికి రావడం అంటే ఒకటి ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఒక కారణం అయితే, రెండు రామకృష్ణారెడ్డి చేసే దౌర్జన్యాలు దాడులకి మేము బెదరం అదరం అని ధైర్యంగా మరి ముందుకు రావడం జరిగింది. అంటే ఏదో కొన్ని రోజులు ఎవరినన్నా బెదిరించో హింసించో ఆపు చేయొచ్చు, కానీ ఏ తెల్లకాలం చేయలేమని ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డికి వీళ్ళందరూ కూడా తెలియజేశారు. వారు ఇంకా రుజువైంది కూడాను. నువ్వు ఏదైనా నీకు ప్రజలు నీకు అధికారం ఇచ్చారు, నువ్వు ఏదైనా మంచి చేస్తే చెయ్యి, ప్రజలకు ఏమన్నా సంక్షేమ పథకాలు రాలేదు కదా, ప్రభుత్వం పైన పోరాడు, సంక్షేమ పథకాలు వచ్చేలా చెయ్యి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని టార్గెట్ చేస్తూ చేస్తే ఊరుకునేది లేదు. అంతేకాకుండా మీ సినిమా ఆల్రెడీ అయిపోయింది, సంవత్సరంలోనే ఎంత బ్యాడ్ రావాలో అంత బ్యాడ్ రావడం, ఫ్లాప్ టాక్ రావడం వచ్చింది. ఇక 3.5 సంవత్సరాలు ఈ సినిమా లాగడం అంటే జరిగే పని కాదు. చూడండి, మనం అనుకుంటాం ఫ్లాష్ సినిమా ఏదైనా ఒక వారం రోజుల్లో లేపేస్తారు, 100 రోజులు ఆడదు. అదేవిధంగా మీ సినిమా కూడాను తూతు మంత్రంగా నడిచినా రానున్న రోజుల్లో ప్రజలు ఏ రకంగా రియాక్ట్ అయ్యి మీకు ఏ రకంగా మీరు చేసినటువంటి ఈ ఈ అకృత్యాలన్నింటికీ కూడా ఓటు అనే ఆయుధం ద్వారా మీ చెంప చెళ్ళు అనిపించడం మాత్రం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.